వరద విలయంతో సర్వం కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో ఉన్న వరద బాధితులకు కష్టాలు ఇంకా గట్టెక్కలేదు. చేతిలో చిల్లి గవ్వలేక ఆపన్నహస్తం కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. బాధితులకు తక్షణ సాయంగా ప్రభుత్వం ప్రకటించిన పదహారు వేల ఐదు వందల పరిహారం కొంతమందికి అందని ద్రాక్షగానే మారింది. ఇరుగు పొరుగు వాళ్ల ఖాతాల్లో పరిహారం సొమ్ము జమ అయిందని తెలుసుకుని ప్రభుత్వ కార్యాలయాలకు బాధితులు పరుగులు పెడుతున్నారు. మాకు పరిహారం అందేలా చూడండి సారు అంటూ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు.
ఆగస్టు ముప్పై ముప్పై ఒకటిన ఖమ్మం జిల్లాలో కురిసిన భారీ వర్షాలు, వరద విలయంతో ముంపు ప్రాంతాల ప్రజలు అల్లాడారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ముంచెత్తిన వరదలతో వేలాది ఇళ్లు మునిగిపోయి సర్వం కోల్పోయారు. ఇంట్లో విలువైన సామాగ్రి కొట్టుకుపోయి ఒక్కో కుటుంబానికి లక్షల రూపాయల నష్టం వాటిల్లింది. ప్రధానంగా ఖమ్మం నగరంలోని దాదాపు పదిహేను కాలనీలు, ఖమ్మం గ్రామీణ మండలంలోని మున్నేరు, ఆకేరు ప్రభావిత ప్రాంతాలు, తిరుమలాయపాలెం మండలంలోని రాకాసితండ, కూసుమంచి, నేలకొండపల్లి మండలాల్లోని పలు గ్రామాల్లో వేలాది కుటుంబాలకు వరదలు తీవ్ర నష్టం మిగిల్చాయి. వరద బాధితులకు తక్షణ సాయంగా ప్రభుత్వం ప్రతి కుటుంబానికి పదహారు వేల ఐదు వందల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించింది. ఖమ్మం నగరంలోని డివిజన్లతో పాటు గ్రామాల వారీగా పరిహారం అందించేందుకు సర్వే నిర్వహించారు. బాధిత కుటుంబాల నుంచి వివరాలు సేకరించారు. ఈ మేరకు జిల్లాలో మొత్తం పదిహేను వేల రెండు వందల యాభై ఎనిమిది బాధిత కుటుంబాలను గుర్తించారు. ఇందులో ప్రధానంగా పదివేల కుటుంబాలు ఖమ్మం నగరంలోనే నష్టపోగా మిగతా ఐదు వేల మంది బాధితులు ఇతర మండలాల్లో ఉన్నారు. వారి ఖాతాల్లో పది రోజులుగా పరిహారం సొమ్ము జమ అవుతోంది. అయితే ఇప్పటి వరకు దాదాపు పద్నాలుగు వేల రెండు వందల ఆరు మంది ఖాతాల్లో ఇరవై మూడు కోట్లకు పైగా జమ చేసినట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. ఇంకా సుమారుగా వెయ్యి మందికి మాత్రమే అందాల్సి ఉందని చెబుతున్నారు. ఖమ్మం నగరపాలక సంస్థ కార్యాలయం, పట్టణ, గ్రామీణ మండలాల్లోని రెవెన్యూ కార్యాలయాలకు బాధితులు పోటెత్తుతున్నారు. తమకు ప్రభుత్వ పరిహారం అందలేదంటూ అధికారుల వద్ద మొరపెట్టుకుంటున్నారు. సర్వేలో తమ కుటుంబ వివరాలు నమోదు చేసినా ఇంకా పరిహారం అందలేదని కొందరు, అసలు తమ పేర్లే నమోదు చేసుకోలేదని మరికొందరు కార్యాలయాలకు పరుగులు పెడుతున్నారు. సర్వేకు వెళ్లిన సమయంలో బాధితులు ఇళ్ల వద్ద లేకపోవడం, బ్యాంకు ఖాతా పుస్తకాలు ఇవ్వకపోవడం, ఇళ్లు మునిగిన ఫోటోలు లేకపోవడం, ఇంకా కొన్ని సాంకేతిక కారణాలతో పరిహారం సొమ్ము అందలేదు. ఇక అద్దె ఇళ్లలో ఉన్నవారి పరిస్థితి మరింత దయనీయంగా మారింది. నగరంలోని మున్నేరు ప్రభావిత కాలనీల్లో చాలా మంది అద్దె గృహాల్లో ఉంటున్నవారే. వీరి పేర్లు అసలే నమోదు చేయకపోవడంతో బాధితులు లబోదిబోమంటున్నారు. తమను ఆదుకోవాలంటూ అధికారులను వేడుకుంటున్నారు.
మొత్తం ఆటో మెకానిక్ షాప్ మాది. మొత్తం ఆటో ఇంజన్లు మొత్తం లోపడిప్పి పెడితే మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. మా ఏరియాకి ఎవరు రాలేదు ఎంక్వైరీ చేయడానికి. ఎంక్వైరీ చేయడానికి ఎవరు రాలేదు. మాకు నష్టపరిహారం వస్తుందని, గవర్నమెంట్ ద్వారా వస్తుందని మేము ఇక్కడికి వచ్చామండి. ఈ అక్కడ వాటర్లో అక్కడ షాపు ఫోటో తీసుకొచ్చి పెట్టాలని చెప్పి చెప్పారు.
వరద బీభత్సంగా వచ్చింది. వరదకు భయపడి నైట్ వెళ్ళిపోయినాం మేము. అంత అంటే ఎంత లోతు వచ్చిందనో నైట్ వస్తుందన్న హెచ్చరిక పగులు వచ్చిన దానికి తట్టుకోలేక భయపడి వెళ్ళిపోయాం. సామాన్లన్నీ వాళ్ళు కొట్టపోయినా చాలా వరకు. వరద తగ్గిన తర్వాత వచ్చినాం. అక్కడ ఉన్న వాటిలో వచ్చిన దాంట్లో చూసుకుంటే మేము పెట్టినా కానీ మమ్మల్ని ఎవరు ఆడ ఎక్స్పెక్ట్ చేయలేదు. అలా నడిచే కాడికి అట్లా చేసే వచ్చే వాళ్ళకే వచ్చినాయి. మేము ఎంత తిరిగి ఎంత బోరైనా కానీ రాలేదు. మా బాధ మురపెట్టుకుందామని మన ఇప్పుడు ఆకి మున్సిపల్ ఆఫీస్ కాడికి వచ్చి మళ్ళీ అప్లికేషన్ మళ్ళీ దరఖాస్తు పెట్టుకుంటాను.
ఇక్కడ అసలు పేర్లు లేను, అసలు మొత్తం నిండా మునిగినాం మేము. అసలు పేరే లేదు, అసలు లిస్టులో పేరే లేదు. దాదాపుగా ఒక డివి ఒక లైన్ లైన్ మొత్తం ఒక బూత్లో ఉన్న ఏరియా మొత్తం అసలు ఆ పేర్లే లేవు. వాళ్ళు అది అధికారులు ఆ రాసుకున్న పోయిన పేపర్లు ఎడ్ చేసిరో ఏం చేసిరో తెలియదు, కానీ అసలు ఆ పేర్లే లేవు. ఇక్కడికి వస్తే ఫోటోలు అడుగుతారు. నిండా మునిగిన తర్వాత ఫోటోలు తీసుకొని ఏం చేయాలి సార్? ఆ నీళ్ళలో నీళ్లు నానిన ఫోటోలు కావాలంట, ఆ ఫోటోలు సబ్మిట్ చేయమంటారు. ఎక్కడి నుంచి తీసుకురావాలి ఫోటోలు? మేము ఫోటోలు కావాలంటారు. వీడికి వస్తే ఫామ్ సబ్మిట్ చేయమంటున్నారు. బయట ఫామ్ ఒక్కొక్కటి బయట చూస్తే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు. అసలే మునిగిన వాళ్ళం, ఇంకా అసలే అమౌంట్ లేవు. ఇప్పుడు దీనికి మళ్ళీ ఈ అప్లి ఈ ఫామ్ అప్లికేషన్ చేయడానికి రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది సార్.
మా మాకైతే ఏమి సర్వీస్ అందట్లేదండి, మాకేం రావట్లేదు. మా డబ్బులు అయితే పడలేదండి. ఐఎఫ్సి కోడ్ వేరే పడ్డది అయితే సెట్ చేశారు. ఇప్పుడు
వరద వచ్చినాయండి మా ఇంట్లోకి, కానీ ఫోటో తీసుకోలేదు. మాకు అమౌంట్ ఏమి సరుకులు గిట్ల ఏమి ఇవ్వలేదు.
ఇక్కి రాకుంటున్నా మాకు ఇల్లు లేవయ్యా. ఇక్కి రాకుండా ఇల్లు అన్ని కొట్టపోయినాయి. ఏ లేవు. మరి ఇల్లు కొట్టపోయిన ఇయ్యాలగా, ఇయ్యకోకుండా ఇల్లు గల్లాలకే ఇస్తుర్రు. మరి మేము ఏడు పోవాలి? మాకు కూడా ఇయ్యాలగా ప- పదివేలు. మరి సామాన్లు కొట్టపోయిన సామాన్ల మందమని ఇస్తే మాకు మరి ఏం చేయాలని మళ్ళీ మళ్ళీ పెట్టుకోవటానికి వచ్చినాం. రాసుకోలే. ఆ రాయమన్నారు. అసలుకి ఎంత బతిలన్నారు ఆయన అంటే రాయనన్నారు. ఏం చేయ మళ్ళీ ఇప్పుడు వచ్చి పెట్టుకుంటున్నాం.
అసలు అందరూ అక్కడనే, మాకు అసలు ఎవరికి రాలేదు సార్. మేము ఎంత ఇబ్బంది, అసలు ఎన్ని పోయినాయి, మస్తు మునిగిపోయింది సార్. ఇంత లోతు నీళ్లు మనమంతా కొట్టుకొని పోయింది. నాకు అసలు ఎవ్వరికి రాలేదు. గిట్ల చేస్తే ఎట్లా సారు? ఆ వచ్చిర్రు, రాసుకుర్రు, నీళ్ళల్లో నన్ను నిలబెట్టిండ్రు. చాలా బాధగా ఉంది సారు. మేము ఎంత అసలు లేని వాళ్ళం, మా ఆయనకైతే కళ్ళు కూడా లేవు. అసలు సారు చెప్తే మీరు పోండి మున్సిపాలిటీ ఆఫీస్ కంటే వచ్చినాం.
రెండు సార్లు ఇచ్చినాం, అన్ని పడేసిండ్రు. నీళ్ళు వచ్చినా అన్ని వచ్చినా పడేసిండ్రు. మళ్ళీ అప్లికేషన్ రాసి మళ్ళీ ఇవ్వాలంట. ఎన్నిసార్లు అని ఇస్తాం?
పరిహారం అందని వారి నుంచి మళ్లీ దరఖాస్తులు స్వీకరిస్తున్నామని నగర కమిషనర్ అభిషేక్ అగస్త్య తెలిపారు. ఇందుకోసం నగరపాలక సంస్థలో మూడు రోజుల పాటు ప్రత్యేక శిబిరం ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటి వరకు ఆరు వందల దరఖాస్తులు అందాయన్న ఆయన శిబిరం ముగిసిన తర్వాత ప్రత్యేక బృందాలను పంపి సర్వే చేయించి అర్హులైన వారందరికీ పరిహారం అందేలా చూస్తామని హామీ ఇచ్చారు.
కొత్త అప్లికేషన్స్ తీసుకోవడానికి మేము మన కేఎంసీ ఆఫీస్లో ఒక డెస్క్ పెట్టాము. నిన్న స్టార్ట్ అయింది. నిన్న సిక్స్ హండ్రెడ్ దాకా అప్లికేషన్స్ వచ్చే వచ్చినాయి. ఈ రోజు కూడా చాలా మంది వస్తున్నారు. త్రీ డేస్ ఈ క్యాంప్ నడుస్తుంది. త్రీ డేస్ తర్వాత అప్ల- అన్ని అప్లికేషన్స్కి డివిజన్ వైజ్ సెగ్రిగేట్ చేసి మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ చేయడానికి మేము టీమ్స్కి పంపిస్తాము. ఆ వెరిఫికేషన్ చే ఆ, చేసిన తర్వాత బ్యాంక్కి రాసి కాంపెన్సేషన్ కోసం రాస్తాము. అప్పుడు పదమూడు వార్డ్స్లో మేము ఫార్టీ ఫైవ్ టీమ్స్, నలభై ఐదు టీమ్స్ డిప్లాయ్ చేసాము.
నలభై ఐదు టీమ్స్ అప్పుడు త్రీ డేస్లో మొత్తం సర్వే అంటే కంప్లీట్ అయింది ఇప్పుడు అప్పుడు. కానీ కొన్ని వార్డ్స్కి వెళ్ళలేదు, కొన్ని ఇంటికి వెళ్ళినప్పుడు వారు వారి ఇంట్లో లేదు, రిలీఫ్ క్యాంప్లో ఉన్నారు. ఇలాంటి చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. సో ఎందుకంటే ఈ స్పెషల్ క్యాంప్ పెట్టాము.
పరిహారం కోసం ఇంటికి వచ్చి సర్వే చేశారని, ఫోన్ నెంబర్, బ్యాంకు ఖాతా నెంబర్లు తీసుకున్నా తమ ఖాతాల్లో పరిహారం సొమ్ము జమ కాలేదని కొందరు బాధితులు చెబుతున్నారు. వరదల్లో మునిగి పీకల్లోతు కష్టాల్లో మునిగిపోయిన తామందరికీ పరిహారం అందేలా చూడాలని వరద బాధితులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.